మనం ఈరోజు బొంతపల్లి వీరభద్ర స్వామి టెంపుల్కి వచ్చాము. ఈవో శశిధర్ గుప్తా గారిని, అలాగే చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారిని కూడా కనుక్కుందాము. ఇక్కడ గుడి విశేషాలు, అలాగే వచ్చిన భక్తుల్ని కూడా కనుక్కుందాము. ఇప్పుడైతే ఒక భక్తురాల దగ్గరికి వెళ్తున్నాం. అమ్మ, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీ విషయాలు, మీరు ఎందుకు వచ్చారు నాకు చెప్తారా?
మేము హస్తినాపురం హైదరాబాద్ నుంచి వచ్చామండి బొంతపల్లికి. మా ఇంటి దేవుడు వీరభద్ర స్వామి. ఇక్కడికి ఏది అనుకోని కోరికలు అనుకొని మనసులో అనుకొని వస్తే ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మేము రీసెంట్గానే కొత్త ఇల్లు తీసుకున్నాము, గృహప్రవేశం చేసాము. అందుకని అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడానికని వచ్చామన్నమాట. మాకు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా, మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలా సంతోషంగా ఉంటుంది.
నా పేరు మఠం సంతోష్ కుమార్. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం వీరన్నగూడెం బొంతపల్లి గ్రామంలో వెలిసి ఉన్నది. ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారికి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నుంచి ప్రారంభమవుతుంది. మరియు అభిషేకాలు, గండదీపాలు, ప్రస్థాయాలు, వాహన సేవలు, పుట్టు వెంట్రుకలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఉమామహేశ్వర స్వామి వ్రతాలు, అగ్నిగుండాలు మొదలగు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భద్రకాళి అమ్మవారి ఆలయం వద్ద ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా 9 శ్రీచక్రాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. మరియు శ్రీచక్రాలకు కుంకుమార్చన జరుగుతుంది. ఇక్కడ ఓడిబియ్యాలు కూడా పోస్తారు. మరియు ఇక్కడ తెలంగాణ జిల్లాల నుంచే కాకుండా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా భక్తులు అత్యధికంగా వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం సత్రాలు ఉన్నాయి. మరియు ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరియు ఇక్కడ పున్నమ రోజు చండీ యాగము, అమావాస్య రోజు రుద్రహోమము జరుగుతూ ఉంది. ఇక్కడ సుమారు ఈ దేవాలయానికి 700 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. ఇక్కడ పెళ్లి కాని వారు స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేసినట్లయితే వారికి తొందరగా వివాహం జరుగుతూ ఉంది. మరియు సంతానం లేని వారు ఉంజలి సేవ అని చెప్పి ఉంటుంది. ఆ ఉంజలి సేవ చేసినట్లయితే వారికి సంతాన సౌభాగ్యం కలుగుతుంది. మరియు ఇక్కడికి వ్యాపారస్తులు చాలా మంది వస్తారు. ఇక్కడ నిద్ర చేసినట్లయితే ఏమైనా భూత ప్రేత పిశాచ గణాలు ఏమైనా ఉంటే కూడా అన్ని దూరం అయిపోతాయి. మరియు ఆ భక్తులందరూ కూడా స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవాలని కోరుతున్నాము. ఇక్కడ శ్రావణ మాస సందర్భంగా నెల రోజుల పాటు లక్ష బిల్వార్చన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ భక్తుల యొక్క కోరికలు మొక్కుబడులు తొందరగా నెరవేరుతాయి. ఇక్కడ స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నట్లయితే భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో, ధన కనక వస్తువాహనలతో జీవితాంతం సంతోషంగా ఉంటారు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
అదేవిధంగా మరి ఈఓ శశిధర్ సార్కి, మరి మా డైరెక్టర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మరి ప్రతిరోజు లక్ష బిల్వార్చన అని చెప్పేసి ప్రత్యేక పూజ ఉంటుంది. మరి సికింద్రాబాద్ నుండి కానీ, హైదరాబాద్ నుండి కానీ, కర్ణాటక నుండి కానీ, మహారాష్ట్ర నుండి కానీ అతిపెద్ద ఎత్తున భక్తులు ఈ శ్రావణ మాసంలో దర్శించుకోవడానికి, వీరభద్ర స్వామి ఆశీస్సులు పొందడానికి ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు మరి రెండో ఆదివారం మరి పటాన్చెరు నుంచి సుమారు 1500 మంది వీరశైవ లింగాయత్ అసోసియేషన్ వాళ్ళు మరి ఉదయం 8 గంటలకు మరి పాదయాత్ర చేయడం ప్రారంభించడం జరిగింది. మరి ఆలయానికి సుమారు 4 నుంచి 6 గంటల ప్రాంతంలో మరి ఆలయం వరకు చేరుకునే అవకాశం ఉంది. మరి ప్రతిరోజు మరి ఇక్కడ ఎక్కడ లేనటువంటి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి గత 3 సంవత్సరాల నుంచి ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా సుమారు ఈ శ్రావణ మాసంలో సుమారు 1000 మంది భోజనం రోజు తింటారు. మరి మామూలు టైంలోనైనా 200 నుంచి 300 వరకు ప్రతి నిత్య అన్నదానం రోజు ఉండడం జరుగుతుంది. మరి ఈ స్వామివారు స్వయంభూ టెంపుల్ కాబట్టి మరి ప్రత్యేకంగా ఈ స్వామివారికి సికింద్రాబాద్, హైదరాబాద్, కర్ణాటక నుండి మన లోకల్ పబ్లిక్ చాలా తక్కువ తెలియదు స్వామివారి కోసం. మరి బయట వాళ్ళకు ఏందనేది స్వామివారి కోసం తెలుసు. మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు మరి మా ఆలయ కమిటీ తరఫున కానీ, మరి మా ఈఓ సార్ కానీ, మా ఆలయ అర్చకులు కానీ, ఆలయ సిబ్బంది కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి వచ్చే భక్తులకు ఎల్లవేళలా ఉండి వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయం తరపున చూసుకుంటున్నాము. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో మరి బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి మరి అతిపెద్ద గోపురానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. తొందరలో ముహూర్తం చేయడం జరుగుతుంది. మరి ఈ గోపురం అనేది 2-3 రాష్ట్రాల్లో ఎక్కర్లేదు. మరి అరుణాచలంలో చూసుకున్నటువంటి 216 ఫీట్లు ఉంటది. మరి అదే విధంగా శ్రీరంగవరంలో 239 ఫీట్లు ఉంటది. 249 మురుడేశ్వర్లో ఉంటది. ఈ 3-4 రాష్ట్రాల్లో ఎక్కడ లేదు 145 ఫీట్లు. మరి ఆ సంకల్పం పెట్టుకొని మా ఆలయం తరపున ఆలయ కమిటీ ముందుకు పోతుంది. మరి తొందరలో ముహూర్తం ప్రారంభం కానున్నది. దానికి కూడా మిమ్మల్ని మీ ఛానల్ వారిని పిలవడం జరుగుతుంది. మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు ఎల్లవేళ సౌకర్యాలు చూస్తున్నాం. మరి బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి భక్తులకే గాని రాష్ట్రానికి గాని ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు శశిధర్. నేను ఈ దేవాలయానికి గత 5 సంవత్సరాలుగా కార్యనిర్వాహకులుగా పనిచేస్తున్నాను. ఇది సంగారెడ్డి జిల్లాలో కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అతి పురాతనమైన దేవాలయము. ఇది సుమారు 600 సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయముగా వెలిసారు స్వామివారు. ఇక్కడ ఈ దేవాలయంకు దూర ప్రాంతాల నుండి భక్తులు విశేషంగా దర్శనానికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందుతారు. వీరందరికీ కూడా మేము దేవాలయం తరపున మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడమైనది. అందరికి కూడా అన్న సంతర్పణ, వచ్చిన వారు ఎవరు కూడా ఖాళీగా వెళ్లకుండా భోజనం ఇక్కడ ఏర్పాటు చేయబడింది. ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. భక్తులకు ఇక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు మేము దేవాలయం తరపున కల్పించాము. మాకు మా చైర్మన్ గారు ప్రతాప్ రెడ్డి గారు మరియు పాలక మండలి కూడా దేవాలయ అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్నారు. మేము ఈ దేవాలయంలో అతి త్వరలో 9 అంతస్తుల రాజగోపురం, ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద రాజగోపురం, సుమారు 142 ఫీట్ల ఎత్తున మేము ఇక్కడ రాజగోపురం నిర్మించబోతున్నాము. ఇది 2 రాష్ట్రాల్లోనే అత్యంత ఎత్తైన రాజగోపురము. ఈ దేవాలయానికి దానివల్ల ఎంతో మంచి పేరు రానుందని మేము అనుకుంటున్నాము. మా పాలక మండలి చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాకు ఈ నిర్మాణానికి సహకరించడానికి ముందుకొచ్చారు.
చేత నరకంగా పెడబొబ్బ పెట్టంగా దక్ష యాగానికి చచ్చిరి దేవతలు మూల మూల, దక్ష యాగానికి చచ్చిరి దేవతలు మూల మూల, కోటాన కోట్లు మోట్లు భై నరకంగా భర్తలై వ్రతంబు బాగువారు, భర్తలై వ్రతంబు బాగువారే వారిని తాక.
అండి, మేము గుల్బర్గా కర్ణాటక నుంచి వచ్చినాము. మా ఇంటి దేవుడు ఇది. రెగ్యులర్గా వస్తుంటాము. కాకపోతే ఈసారి శ్రావణ మాసం అని స్పెషల్ దర్శనం కోసం వచ్చినాము. ఇక్కడ ఇంతమంది జనాలను చూసి చాలా సంతోషంగా ఉంది.
ఆచరిస్తుండగా అంతలకు ఆ గ్రామ వెంటనే షావుకారు చూచి పడవ కొట్టుకు చేర్చి, రాజా నీవు ఆచరిస్తున్న వ్రతమేమి? ఈ వ్రతం నీవెందుకు ఆచరిస్తున్నావనగా, పోయే షావుకారి, నాకు అన్నీ ఉన్నాయి కానీ
పోతారా?